నంద్యాల జిల్లా పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ గత కొన్ని రోజులుగా, అంటే ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు నుండి ఇది ఫ్యాక్టరీ బంద్ కావడం, తర్వాత పర్మనెంట్ కార్మికులను కూడా అప్పటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు తీసేయడం, తర్వాత ఇంకోటి ఆంతర్యం ఏంటంటే ఇంతవరకు కూడా ఈ పర్మనెంట్ కార్మికులకు వేతనాలు ఇవ్వకుండా, వారి యొక్క రావాల్సిన బకాయిలు ఇవ్వకుండా ఈ ఫ్యాక్టరీని అయితే బంద్ చేశారు. మిగతా వాళ్ళకైతే కాంట్రాక్ట్ లేబర్ వాళ్ళకి జీతాలు ఇస్తున్నట్లుంది. తర్వాత ఈ యొక్క ప్రధానంగా వీళ్ళ బకాయిల కంటే ముందు కూడా ఖచ్చితంగా ఈ ఫ్యాక్టరీని తెరవాలి. ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులకు కానీ, ఈ ఫ్యాక్టరీలో అంటే చుట్టుపక్కల అంటే బయట లారీలకు రైతులు కానీ ఇంకోటి కావచ్చు, అందరికీ కూడా ఉండేటట్లు, అంటే ఈ ఫ్యాక్టరీని తెరిస్తే అందరూ కూడా బాగుపడతారనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ నిరాహారదీక్ష చేస్తా ఉన్నటువంటి కార్మిక సోదరులకు అండగా, తర్వాత ఇక్కడ యువనేత మర్రి రమణ గారు ఉన్నారు. వారు ఈ కార్మిక సోదరులకి ఎలాంటి మద్దతు తెలుపబోతున్నారు అనేటువంటి అంశాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం. రమణ గారు,
9 రోజుల నుంచి ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేస్తున్నటువంటి పాణ్యం సిమెంట్ రెగ్యులర్ ఎంప్లాయీస్ కార్మిక సోదరులకు, ఇక్కడ విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు రామకృష్ణ గారు, మహారాజ్ గారు, శ్రీను గారు, మిగతా నాయకులు, అక్కడి నుంచి వచ్చినటువంటి రమణ గారు, టీఎన్టీయూసీ రమణ గారు, నారాయణ గారు ఈరోజు మద్దతు తెలపడానికి వచ్చాము అంతా కలిపి. ఈ ఫ్యాక్టరీ ఒక చరిత్ర ఉంది. ఈ ఫ్యాక్టరీకి రాయలసీమలో మొట్టమొదటి సిమెంట్ ఫ్యాక్టరీ అంటే పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ. మేము చిన్నగా ఉన్నప్పుడు ట్రైన్లో వచ్చి ఫ్యాక్టరీ చూసిపోయాము. ఈ ఫ్యాక్టరీ ఒక వైభవం ఎలా ఉన్నదంటే ఎప్పుడు మంచి వెలుగులతో, కాంతివంతమైన వెలుగులతో రాత్రిపూట అయితే ఎప్పుడు ఇక్కడంతా కార్మిక కలకలలాడేది. అటువంటి ఒక ఫ్యాక్టరీని ఈరోజు శ్మశానం చేయడానికి కారణం ఎవరు అంటే ఈ ఏరియాలో ఉన్న ప్రజానాయకుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. అతని స్వభావం ఏమంటే, నేను ఇన్నేళ్ళుగా చూస్తున్నానని ఆయన ఒక్కడే తెలియపడనుకుంటాడు, అంటే మిగతా వాళ్ళందరికీ తెలియలేదనుకుంటాడు. అది ఎందుకు అట్లా భ్రమలో బతుకుతున్నాడు ఆయన. అతను హయాంలో 34 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళని ఈ కొండల ప్రాంతాలు తిప్పుకుంటా సీసీఎస్ పోలీసులు పెట్టించి కొట్టించి 17 మందిని దాదాపుగా రిజైన్ చేయించి వాళ్ళని కాంట్రాక్ట్ లేబర్ దీనిలో పనిచేస్తాడు ఈ ఫ్యాక్టరీలో. మిగతా 14 మందో 15 మందో వాళ్ళు గట్టిగా నిలబడినారు. అయ్యా మా ఉద్యోగం మాకు కావాలి, మా ఉద్యోగ భద్రత మాకు ఉండాలి, మేము రెగ్యులర్ కార్మికులుగానే ఇక్కడ పనిచేస్తాము అని వాళ్ళు అదే విధంగా పోరాటం గత 5 సంవత్సరాలు చేస్తారు.
వాళ్ళకి వేతనాలు లేవు, వాళ్ళకి రావాల్సిన బకాయిలు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులు అవుతుంది. ఆ 14 మందిని తీసుకోండి అయ్యా అంటే మోకాలు డమ్మేస్తారు. మోకాలు డమ్మేస్తుంటే మా ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు వివిధ దశల్లో డిఎంతో అందరూ చర్చలు జరిపారు. హైదరాబాద్లో, కర్నూలులో, డోన్లో చర్చలు జరిపారు. అయ్యా ఈ 14 మంది ఫస్ట్ లోపల తీసుకోండి, మీరు వాళ్ళకి ఉద్యోగ కల్పన కల్పించండి, వాళ్ళకి వాళ్ళ కుటుంబాలు బాగుండాలని చాలాసార్లు చెప్పారు. వాళ్ళు ఈ 15 రోజులు, 15వ తారీఖు, 1వ తారీఖు అని ఇట్లా సంవత్సరం రోజులు చేశారు. విసిగి వేజారిన ప్రకాష్ రెడ్డితో ఓ రోజు నేను చెప్పాను, అన్న వాళ్ళు మనల్ని నమ్ముకొని గత ఎలక్షన్లో ఏమి వాళ్ళకి ఆ ఉద్యోగ భద్రత వస్తాయని మన వెంబడి వచ్చారు, వాడు ఖచ్చితంగా దీన్ని పరిష్కరించాలా అని చెప్తే రేపు 15 వరకు టైం నాకు చెప్పు, 15 వరకు, 15 తర్వాత దాన్ని ఖచ్చితంగా బంద్ చేపిస్తాను. చెప్పిన మాట ప్రకారం దీనికి లాక్ పడింది. ఈ ఫ్యాక్టరీని ఎవరు రన్ చేస్తున్నారంటే ఆయన ఎవరు తెలంగాణలో, ఇది తమిళనాడులో ఉన్నారు జగత్ రక్షక, ఆయన అక్కడ ఉంటాడు. ఇక్కడ బినామీగా బుగ్గన కొడుకు, వాళ్ళిద్దరు కలిపి ఈ ఫ్యాక్టరీ నా ఇంటికాడ ఆఫీస్ పెట్టుకుని నడిపిస్తున్నారు. ఇక్కడ లేదు, అక్కడ అంతా బినామీ ఉండి వెనక ఉండి ఫ్యాక్టరీ రన్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఇతను నిన్న 8 కోట్లతో ప్రతి నియోజకవర్గంలో చిన్న చిన్న పారిశ్రామిక వాళ్ళు ఉండాలి, చిన్న చిన్న వాళ్ళు కూడా యువత కూడా పారిశ్రామికలు ఎదగాలి అని చెప్పి ఒక 10 ఎకరాల మన జగదూర్ దగ్గర ఫౌండేషన్ వేస్తే అతను ఏమంటాడంటే, ఈ యొక్క మాదే ఈ యొక్క ప్లాన్ మేము ఎలక్షన్స్ ముందు అనుకున్నాము, దాన్ని ఇప్పుడు పోయి ఫౌండేషన్ వేస్తున్నారు, ఇప్పుడు ఏదో 8 కోట్లు శాంక్షన్ చేసినారు అంటున్నారు. ప్రభుత్వంలో భాగస్వామ్యం, ఒక పాలసీ మంచి అయితే కంటిన్యూ తీసుకుపోతారు, బాగాలేకుంటే అక్కడ మధ్యలో వదిలేస్తారు. ఆయన ఏమంటారంటే వ్యంగ్యంగా, విటకారంగా, అసలు గౌరవం, కనీస మర్యాద అనేది లేకుండా ఎవరో పిల్లల్ని ఎవరో ఎత్తుకుంటారని. మళ్ళీ నువ్వు ఇప్పుడు పాణ్యంలో ఎవరి పిల్లలు, కార్మికుల పిల్లలు ఎత్తుకుంటున్నావా అడుగుతున్నా, సూటి ప్రశ్న. వాళ్ళ కడుపు మంటకి నువ్వు దహించిపోతావు, వాళ్ళ కడుపు మంటకి. ఎందుకంటే ఇన్నేళ్ళు వాళ్ళు తిననీకి లేకున్నా కూడా పోరాటాలు చేస్తూనే ఉన్నారు. ఎక్కిన మెట్టు దిగిన మెట్టు ప్రతిరోజు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి ఎమ్మెల్యే కలవడం చేస్తూ ఉన్నారు. నీకు సిగ్గు అనిపించలేదు ఒకసారన్నా? అన్నా చెప్పినాడు ఏమో కోర్టు వెంబడేసుకుపోతావా అని. ఈ ఫ్యాక్టరీ NCLT లిమిట్స్లో ఉండగానే ఆ 3 ఏళ్ళలో 2 కిలోలు పడగొట్టి 100-150 కూడా తుక్కు అమ్ముకున్నావు, ఇదే స్క్రాప్ అమ్ముకున్నావు. అదేవిధంగా ఈ ఫ్యాక్టరీ చేయాల్సిన లైమ్ స్టోన్, నేను ఇది సిమెంట్ గ్రేడ్ స్టోన్ని ఒక 100 కోట్లకు అమ్ముకున్నావు 5 ఏళ్ళలో. ఇప్పుడు ఈ టోటల్ ఎంటైర్డ్ ఈ సిమెంట్ ఫ్యాక్టరీ సంబంధించినటువంటి మైన్ మాకు మెజర్మెంట్ చేస్తే బుగ్గన వేల కోట్ల రూపాయలు డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఈ విషయాన్ని మేము చంద్రబాబు నాయుడు దృష్టి తీసుకుపోతాం. ఎందుకంటే ఇంత ద్రోహం చేసిన వ్యక్తి ఎవరు లేరు. అదేవిధంగా ఇకపోతే ఈ కార్మికుల యొక్క ఈ వెల్ఫేర్ని అసలు ఒక రెగ్యులర్ కార్మికులు లేకుండా ఈ ఫ్యాక్టరీ ఎన్ఎంఆర్తో నడుపుతున్నాడు. ఎవరు? బీహార్, జార్ఖండ్ వాళ్ళు. ఏమి అంటే నీకు డోను, బేతంచెర్ల, ప్యాపిలి వాళ్ళు ఓట్లు కావాలా ఎలక్షన్లకి, ఉద్యోగాలు మటుకు వాళ్ళకి ఇస్తావా?
అంటే నీ యొక్క దొంగతనం అంతా బయటపడుతుందనే కదా లోకల్ వాళ్ళు ఉంటే. నువ్వు ఎందుకు బయట పెట్టినావు రెగ్యులర్ ఎంప్లాయీస్ని? అంటే నీ ఒరిజినల్ అంటే ఫ్యాక్ట్స్ నిజ అంటే ఒరిజినల్గా ఏం జరుగుతుంది ఫ్యాక్టరీలో, ఈ ఫ్యాక్టరీకి సంబంధించిన ఏమేమి బయటికి పోతున్నాయి, ఎంప్లాయీస్ బయట పెడతారన్న ఉద్దేశంతోనే ఈ రోజు వరకు వాళ్ళు లోపల తీసుకోవడం లే. వేరే ఏ కారణం ఉంది? వాళ్ళు దొంగల, దారి దోపిడీ దొంగల, వాళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయా? ఏం లేవు కదా. అంటే వాళ్ళ పని రాదా? అంతకుముందు 30-40 ఏళ్ళు ఒక్కొక్కరి ఎక్స్పీరియన్స్ ఉంది దాంట్లో ఫ్యాక్టరీలో. నువ్వు ఫ్యాక్టరీలోకి తీసుకోకుండా మీ యొక్క దొంగ వ్యవహారము, దీంట్లో జరుగుతున్న గూడిపూట అని అంతా బయటకు వస్తుందని వీళ్ళందరినీ లోపల తీసుకోకుండా వీళ్ళని భయభ్రాంతులకి గురి చేస్తాను. ఇది చాలా తప్పు. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకోవాలా. ఎవరు పక్కింటి పిల్లోడిని ఎవడు ఎత్తుకుంటున్నాడు, ఏ రాష్ట్రం దాటి నువ్వు పిల్లల్ని ఎత్తుకుంటున్నావు అనేది ఏమి ఒకసారి తెలుసుకొని జాగ్రత్తగా మాట్లాడాలి. ఏదైనా మాట్లాడేటప్పుడు మనము ఒక హోదాలో ఉన్నాము, మనం మాట్లాడే మాటకి కొంచెం విలువ ఉంటుంది. నువ్వు విలువ లేకుండా ఏదో చిల్లరగా మాట్లాడితే ఎవరు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు. కాకపోతే ఇక ఈరోజు ఈ సిమెంట్ కార్మికులు వేసిన టెంటుని ఇంకొక టెంటు రేపు బుగ్గన ఇంటికాడ వేస్తాం. ఇది పరిష్కారం కాకుంటే ఇది దానికి ఆధ్వర్యం నేను వహిస్తాను. నేను, మా కార్మికులు, మా శ్రేయోభిలాషులు పెద్ద ఆ ఇంటి ముందు వేస్తాం. ఇకపోతే ఇప్పుడే నాకు ఈరోజు ఉదయం వస్తుంటే ఒక గుడ్ న్యూస్ తెలిసింది. నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నా. మీరు రాబోయే 2-3 రోజుల్లో మేనేజ్మెంట్ వచ్చేసి ఎమ్మెల్యే గారితో మాట్లాడతామని తెలిసింది. కాబట్టి
పాణ్యం సిమెంట్స్ కార్మికులకు మద్దతుగా కూటమి నేతలు వీరు వీరు అన్నటువంటి మాటలు ఖచ్చితంగా ఈ యొక్క కార్మికులకు న్యాయం జరిగేంత వరకు కానీ, ఈ ఫ్యాక్టరీని తెరిపించేంత వరకు కానీ, మేము అవసరం అనుకుంటే అధినేత చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకుపోయి ఈ కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా చిన్న చిన్న పరిశ్రమలను కూడా ప్రోత్సహించాలి.
కొన్ని పని ఉందంటే
అందులో భాగంగా కొన్ని ప్రాంతాల్లో చిన్న చిన్న యూనిట్లు కూడా పెడతా ఉన్నారు. కాబట్టి ఇలాంటి పెద్ద పరిశ్రమను ఒక దుర్మార్గుడు, ఒక బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఈ రకంగా మూసివేయడం అనేటువంటిది ఒక కార్మికుల యొక్క పొట్టన కట్టి పొట్ట కొట్టడం వల్ల ఆయన పాపము ఎంత పడతాడో అని చెప్పేసి ఇప్పటికైనా కూడా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఖచ్చితంగా బుద్ధి తెచ్చుకొని ఈ ఫ్యాక్టరీని తెరిస్తే బాగుంటుంది. లేకపోతే కింద మర్రిరమణ ఒకసారి హెచ్చరిస్తూ ఇక్కడ ఒక టెంట్ ఉంటుంది, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఇంటి ముందు మరొక టెంటు కార్మిక సోదరులు వేసుకొని ఖచ్చితంగా అక్కడ కూడా ఒక టెంట్ ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నారు. ఇప్పటికైనా ఈ యొక్క ఫ్యాక్టరీని తెరిస్తే బాగుంటుందని చెప్పేసి ఈ కార్మికులకు జిల్లా నలుమూలల నుండి మహిళలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, లేకుంటే సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, బీజేపీ పార్టీలు కావచ్చు, జనసేన పార్టీ, అంటే వివిధ రకాల మద్దతు రోజు రోజుకు పెరుగుతూ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. Eswar Reddy, PM9 News, Panyam cement factory.